Welcome to Srilekha Vantillu. ఈరోజు నేను టమాటా చారు చేస్తున్నాను. అందుకోసమని నేను హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. వీటిని మంచి నీళ్ళతోని మంచిగా కడుక్కోవాలి. కడిగేసిన టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన టమాటాలన్నీ ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ టమాటాల్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవాలి. అలాగనే ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత. వేసుకొని బాగా చేయితోని మంచిగా పిసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మంచిగా రసం వస్తుంది. వీటిని ఇలా మొత్తం మెత్తగా పిసికేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అడబోసుకోవాలి. అడబోసుకున్నాక వీటిని మళ్ళీ అడబోసుకున్న వాటిని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ పిసుకోవాలి. ఈ ప్రాసెస్ నేను చూపించలేదు, ఎందుకంటే లెంత్ అయితే వీడియో అని కట్ చేశాను. ఇప్పుడు ఒక జల్లిగంట తీసుకొని టమాటా రసాన్ని అడబోసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు అందులో కారం వేసుకోవాలి ఒక చెంచాడంతా. కొంచెం పసుపు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి కొంచెం, నాలుగైదు రెబ్బలు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. దంచిన ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇప్పుడు కలుపుకోవాలి. ఉప్పు అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే మనం పిసుకోగానే ఉప్పు వేసినా కదా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద చిన్న గంజి పెట్టుకొని రసం అందులో పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మరగబెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు మరిగింది. ఇప్పుడు ఒకటి మీకు తెలియంది ఉంది, సీక్రెట్ ఇంగ్రీడియంట్, కొంచెం చక్కెర కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగా ఉంటుంది, మాకైతే బాగా ఇష్టం. కలుపుకోవాలి. ఇప్పుడు మరిగించిన టమాటా చారుని ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకేసుకుంటానికి ప్రాసెస్ చెప్తున్నా చూడండి. ఒక చిన్న కడాయి తీసుకొని అందులోకు రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక ఒక చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోవాలి ఒక చెంచాడు. పోపు గింజలు చాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు నాలుగైదు కాడలతోనే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగనే ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చగా దంచిన ఎల్లిపాయను కొంచెం కొత్తిమీర కాడలు వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం మెంతి జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. సగం చెంచాడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు టమాటా చారులోకి ఈ తాలింపు వేసింది అందులో పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా చారులకు ఆయిల్ బాగుంటేనే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో tomato charu. ఇంతేనండి tomato charu ప్రాసెస్. ఇంట్లో కర్రీస్ లేనప్పుడు నాలుగు టమాటాలు తీసుకొని మనం రసం చేసుకొని అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. నచ్చితే Like చేయండి, Share చేయండి, Subscribe చేయండి.